యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ పై రాజకీయ అనుమానం, టెన్షన్ టెన్షన్ తండ్రి కొడుకులకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం అందరిలో టెన్షన్ వాతావరణమే. అధికారం వచ్చింది అని సంతోషమే తప్ప జగన్ ఏ టైంలో ఏం చేస్తాడో, జగన్ నిర్ణయాలు ఏ టైంలో ఏ విధంగా ఉంటాయో అనే అనుమానంతో కూటమి ప్రభుత్వ పరిపాలన కొనసాగుతూ ఉన్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. కొంతమంది రాజకీయ నాయకుల చెంతన ఉన్న, వైకాపా నాయకుల చెంతన ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న వాళ్ళు అందరూ కోవట్టుగా పనిచేస్తున్నారా? ఇది ఒక అనుమానం. ఆ తర్వాత పోలీసు అధికారులు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, జగన్ హయాంలో పనిచేశారు. వీళ్ళు వైకాపా పార్టీకి కోవట్టుగా పనిచేస్తున్నారా? ఇదొక అనుమానం. ఏం జరిగినా ఎక్కడ జరిగినా జగన్ పైనే అనుమానం. ఈ 5 ఏళ్లు తండ్రి కొడుకులు టెన్షన్ టెన్షన్ వాతావరణాన్ని, టెన్షన్ టెన్షన్ రాజకీయాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందా అనే అనుమానం రాక మానదు. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మరోవైపు ఆయన కుమారుడు నారా లోకేష్, ఇరువురు కూడా మంత్రి వర్గ సమావేశంలో కావచ్చు, ఆ తర్వాత కార్యకర్తల నాయకుల సమావేశంలో కావచ్చు, మనం అప్రమత్తంగా ఉండాలి. మనం అప్రమత్తంగా లేకుంటే మన పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా వైకాపా ప్రభుత్వం ముందుకు పోయే పనిలో ఉంది. మనం వాటిని తిప్పి కొట్టాలి. మంత్రులు కూడా మనం చేస్తున్న అభివృద్ధి పనులు, మనం చేస్తున్న మంచి పనులు మొత్తం అన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళాలి మంత్రులు అంతా అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులకు సూచిస్తూ ఉన్నాడు. మరోవైపు మంత్రి నారా లోకేష్, ఈయన కూడా రాజకీయం టెన్షన్ రాజకీయాన్ని చూపిస్తున్నట్టు ఉంది. ఎందుకు అంటే మన లిక్కర్ కేసు అంశంగా, ఆ లిక్కర్ కేసు అంశంగా చెడ్డ పేరు వస్తుంది అని, దీనికి చెడ్డ పేరు రావడానికి మనం వైకాపా పార్టీలో ఉండే వాళ్ళను చేర్చుకొని పదవులు ఇవ్వడం వలన, వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం వలన మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని, కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి అని, ముఖ్యంగా వైకాపా కోవర్టుల మీద దృష్టి పెట్టాలి అనే కోణంలో మంత్రి నారా లోకేష్ కూడా సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నాడు. మరొక వైపు పవన్ కళ్యాణ్ కూడా ఆయన పబ్లిక్ గా బయటపడలేదో ఏమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ కూడా కూటమి ప్రభుత్వం మీద జగన్ ఏం రాజకీయం చేస్తాడో అనే అనుమానం మీద పవన్ కళ్యాణ్ కూడా ఉన్నట్లు ఉంది. ఇది పెద్ద ప్రచారం జరగలేదు. కాకపోతే ఒక్కో వాతావరణం ఒక్కొక్క విధంగా జగన్ సృష్టిస్తూ ఉన్నాడు. జగన్ జనాలలోకి వస్తే తండ్రి కొడుకులకు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్కు అనుమానమే. ఎందుకు అనుమానం వస్తుంది, ఎందుకు టెన్షన్ పడాల్సి వచ్చింది అనే కోణానికి వస్తే కోవట్లు వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాలు, వాళ్ళు చేస్తున్న రాజకీయ మనుగడ కోసం సోషల్ మీడియా సైతం అన్ని కూడా దాడుల మీద దాడులు చేస్తున్నట్లు అర్థమవుతుంది. నారా లోకేష్ కావచ్చు, తన తండ్రి అయినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈ తతంగం ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుందా అనే అనుమానం వచ్చేటట్లు తండ్రి కొడుకులు జగన్ పై రాజకీయ టెన్షన్ వాతావరణంతో ఉన్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. వీళ్ళ మీటింగులను బట్టి, వీళ్ళ సమావేశాలను బట్టి, మంత్రుల సమావేశంలో కావచ్చు, రాజకీయ నాయకుల కార్యకర్తల సమావేశంలో కావచ్చు, మనం అప్రమత్తంగా ఉండాలి. మనం అప్రమత్తంగా లేకుంటే మన కూటమి ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చేసే అభివృద్ధి పనులు ప్రజల చెంతకు పోవాలి, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరికలు జారీ చేసే అంశం కావచ్చు, ముందు చూపు కావచ్చు. వచ్చే 3 ఏళ్లలోగా మనం ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, జగన్ దుష్ప్రచారాల మీద మనం ఏ విధంగా ఎత్తులు పై ఎత్తులు వేయాలి అనే కోణంలోనే జగన్ టెన్షన్ టెన్షన్ రాజకీయమే జరుగుతూ ఉన్నట్లు అర్థమవుతుంది అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరమల కృష్ణయ్య.